హలో అండి, welcome back to our channel. Meena ఏ రవికి శృతికి దగ్గరుండి పెళ్లి చేసిందని అనుకుని మీనాని బయటకు గెంటేసిన బాలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో నుంచి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రవి అయితే సుమతితో మాట్లాడుతూ ఉంటాడు కదా, నేను ఒకరిని ప్రేమించాను, ఖచ్చితంగా నువ్వు నాకు సాయం చేయాలి సుమతి అని చెప్పేసి అనగానే, అవునా అయితే దానికి నేనేం చేయాలి అని చెప్పి సుమతి అయితే అంటూ ఉంటుంది. ఏం లేదు సుమతి, నేను నేను శృతి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, ఖచ్చితంగా నువ్వు దానికి నాకు సహాయం చేస్తే చాలు అంతే అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. అవునా, ఇంతకీ ఇంట్లో వాళ్ళకి తెలుసా అని చెప్పి అంటూ ఉండగా, ఎవరికీ తెలియదు, అన్నయ్యకైతే అసలు ఇష్టమే లేదు అని చెప్పేసి అనగానే, అవునా బావకి ఇష్టం లేకపోతే నేను ఏ సహాయం చేయలేను రవి, బావకు తెలిసిందంటే అంతే, మా అక్కని చంపేస్తాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమతి. ఇక రవి అయితే, ఏంటి సుమతి నువ్వు కూడా అలా మాట్లాడితే ఎలాగా, నువ్వు తప్ప నాకు సహాయం చేయడానికి ఎవరు లేరు సుమతి అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇక అయినా ఈ విషయం తెలిసిందంటే మా అక్కని మీ మీ అమ్మగారు అసలు వదిలిపెట్టరు, మీ అమ్మగారు ఏంటి బాబు వదిలిపెట్టరు అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమతి. అయినా నన్ను వదిలి పెళ్లి చేయట్లేదు కదా నాకు, నువ్వు దగ్గరుండి సాయం చేయి అంతే, నువ్వు అక్కడ ఉండకు, నేనే వెళ్ళి పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమతి. కానీ గుడిలోకి మీ అమ్మగారు రాకుండా చూసుకో అంతే, గుడిలో అన్ని అరేంజ్మెంట్స్ చేసి నాకు ఫోన్ చేయి, నేను అలాగే శృతి వస్తాము, నువ్వు అప్పుడు ఆ అత్తయ్యని తీసుకొని బయటకు వచ్చేసి, నేను అలాగే శృతి తెలియకుండా లోపలికి వెళ్ళి పెళ్లి చేసుకొని బయటకు వచ్చేస్తాం, అక్కడ మీరు ఉండకండి అని చెప్పేసి అనగానే, అయినా రవి మేము అక్కడ ఉండకపోయినా సరే ఆ గుడి దగ్గర ఉండేది మేమే కదా, పువ్వులు అమ్మేది మేమే కదా, మాకు తెలియకుండా అక్కడ ఏమీ జరగదని మీ అమ్మగారికి అలాగే బావకి బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమతి. ఇక రవి అయితే ప్లీజ్ సుమతి నాకు ఈ సహాయం చేయి సుమతి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయితే ఒక పని చేయి, నువ్వు అన్ని అరేంజ్మెంట్ చేసేసి అక్కడ నుంచి మీ అమ్మగారిని తీసుకొని ఏదో ఒక పడిందని చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపో, ఈలోపు నేను వెళ్ళి పెళ్లి చేసుకొని బయటికి వచ్చేస్తాను, అందరూ అడిగితే ఆ రోజు మేము గుడికి వెళ్ళలేదని చెప్పండి అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇక సుమతి అయితే సరే రవి ఆలోచిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆలోచించడం కాదు సుమతి, ఈ ఈ సహాయం నువ్వు తప్ప నాకు ఎవరు చేయలేరు, నేను నేను శృతిని పెళ్లి చేసుకోకపోతే శృతి చనిపోతానంటుంది, మా శృతి చనిపోతే దానికి ఇండైరెక్ట్గా కారణం నువ్వే అవుతావు, చూసుకో అని చెప్పేసి కానీ ఏంటి బాబు బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నా బాధ అర్థం చేసుకో సుమతి అని చెప్పి రవి అయితే చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది, దేవుడా ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఏదో ఒకటి చేయాల్సిందే తప్పదు, లేదంటే ఇద్దరు ప్రాణాలు పో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయని చెప్పి శృతి అయితే ఆలోచిస్తూ ఇంటికైతే వెళ్తుంది.
ఇక్కడితో కట్ చేస్తే ఇంకా బాలు ఉదయమే నాకు పని పడింది, నేను వెళ్ళాలి అని చెప్పేసి అంటూ గబగబా రెడీ అయిపోతూ ఉంటాడు. ఇక మీనా టిఫిన్ చేసి వెళ్ళండి అని చెప్పేసి అనగానే, లేదు మీనా నేను అర్జెంటుగా వెళ్ళాలి, అర్జెంటుగా నాకు కాల్ వచ్చింది, ఈ బేరం పోతే మనకి డబ్బులు చాలా లాస్ అవుతాయి అని చెప్పి అంటూ ఉంటాడు బాలు. అన్నట్టు ఒక విషయం చెప్పాలి, నువ్వు ఆ రవిగాన్ని కొంచెం కనిపెట్టుకుని ఉండు అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలాగేనండి, రవి ఏమైనా ఇంట్లో ఉంటాడా ఏంటి, తను హోటల్కి వెళ్ళిపోతాడు కదా అని చెప్పేసి అనగానే, అయినా సరే వెళ్ళినప్పుడు వాడు వచ్చినప్పుడు కొంచెం వాడిని అబ్జర్వ్ చేస్తూ ఉండు అని చెప్పేసి బాలు అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక మీనా అయితే వెళ్ళి తన పనులన్నీ తను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఒకసారి గుడికి వెళ్ళొద్దాం, గుడికి వెళ్తే నాకు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది, అసలు ఈయన రవి గురించి శృతి గురించి ఆలోచిస్తే బాగుండు అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇక గుడికి అయితే బయలుదేరుతుంది. ఇక గుడికి వెళ్తున్నప్పుడు ప్రభావతి అడుగుతూ ఉంటుంది, ఎక్కడికి మేడం గారు ఇంత అర్జెంటుగా రెడీ అయ్యి వెళ్తున్నారు, వెళ్తే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనైతే అత్తయ్య అన్ని పనులు చేసేసాను, భోజనం కూడా సిద్ధం చేసేసాను, మీరు టైంకి భోజనం చేయండి అంతే చాలు, నేను గుడికి వెళ్ళొస్తాను అని చెప్పేసాను. కానీ నువ్వు గుడికి వెళ్తున్నావా లేదంటే మీ అమ్మగారిని కలవడానికి వెళ్తున్నావా అని చెప్పేసాను. కానీ లేదత్తయ్య నా మనసు కొంచెం బాగాలేదు అందుకే గుడికి వెళ్తున్నాను అని చెప్పి మీనా అయితే వెళ్ళి గుడికి అయితే వెళ్తుంది. ఇక ఇంకొక పక్క శృతి అయితే గుడిలో ఇక్కడ మాకు కావాల్సిన వాళ్ళు వస్తారు, వాళ్ళకి మీరు పెళ్లి అరేంజ్ అరేంజ్మెంట్ అయితే చేయండి, వాళ్ళు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు, నేను మా అమ్మ ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి గుడిలో పంతులు గారికి అయితే చెప్తుంది. ఇక పంతులు గారికి డబ్బులు ఇవ్వడంతో అలాగేనమ్మా తప్పకుండా అని చెప్పేసి అంటూ ఉంటాడు పంతులు గారు. ఇక సుమతి అయితే పూలదండల్ని అన్నీ ఇచ్చేసి అక్కడ నుంచి వాళ్ళ అమ్మని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళిపోయాక రవికి ఫోన్ చేసి చెప్తుంది, నువ్వు శృతిని తీసుకొచ్చి పెళ్లి చేసుకో, నన్ను అయితే ఇన్వాల్వ్ చేయకు, ఎవరిని అడిగితే నాకు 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 దీనికి ఎలాంటి సంబంధం లేదు ఓకేనా అని చెప్పి సుమతి అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక రవి రవి శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళి శృతికి బాల్కన్లోంచి సైగ చేస్తూ ఉండగా ఇక శృతి అయితే వెళ్ళి చీర తీసుకొని బాల్కన్లోకి కట్టేసి మెల్లిగా దిగిపోయి బయటకు అయితే వచ్చేస్తుంది. రవి మనం పెళ్లి చేసుకుందాం రవి అని చెప్పేసి అనగానే నేను అన్ని అరేంజ్మెంట్స్ చేసేసాను శృతి, పద మనం గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని చెప్పి శృతిని గుడికి తీసుకెళ్తాడు. ఇక గుడిలో రవి శృతి ఇద్దరు కలిసి పెళ్లి అయితే చేసుకుంటారు. ఇక ఇక మనల్ని ఎవరు విడదీయలేరు, పద మన ఇంటికి వెళ్దాం అని చెప్పి బయటకు వచ్చేసరికి మీనా వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏం చేసావు రవి నువ్వు అని చెప్పగానే, వదిన మీకు తెలియంది ఏముంది, నేను శృతి ప్రేమించుకున్నాం కదా, ఇక శృతి నేను పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానంటుంది, అందుకే ఇంకా నేను తప్పని పరిస్థితిలో పెళ్లి చేసుకున్నాము, వాళ్ళ నాన్న ఒప్పుకోవడం లేదు, ఇటు పక్క ఇటు పక్క అన్నయ్య కూడా ఒప్పుకోవడం లేదు, అందుకే మేము మేము పని చేసాం వదిన, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇక మీనా ఏదో టెన్షన్ పడుతూ అయ్యో దేవుడా, ఈ విషయం మీ అన్నయ్యకి తెలిసిందంటే ఇక నిన్ను వదిలిపెట్టరు, ఇక దగ్గర నేను ఉన్నందుకు ఉన్నందుకు నన్ను వదిలిపెట్టరు, నేనే మీ ఇద్దరికి పెళ్లి చేసిన అనుకుంటాడే అని చెప్పి టెన్షన్ పడిపోతూ ఉంటుంది మీనా. ఇక వదిన మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు రవి. ఇక మీనా రవి ఒక్క నిమిషం నా మాట విను అని చెప్పేసి అనగానే ఇక రవి మాత్రం వదిన ఇప్పుడు ఈ విషయం బయటపడిందంటే నా వల్ల మీకు సమస్య వస్తుంది, అన్నయ్య మిమ్మల్ని వదిలిపెట్టడు అని చెప్పేసి రవి అయితే ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక శృతిని అలాగే రవిని చూసిన ప్రభావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంట్రా నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చావా అని చెప్పేసి కానీ, అవునమ్మా నేను అలాగే ఈ అమ్మాయి ప్రేమించుకున్నాము, అందుకే పెళ్లి చేసుకున్నాము, అన్నయ్య అలాగే వీళ్ళ నాన్నగారు ఒప్పుకోవడం లేదు అని చెప్పేసి రవి అయితే అంటూ ఉండగా ఇక ప్రభావతి అమ్మాయిని చూస్తే చాలా రిచ్గా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఆహా మొన్న మీనాతో చూసింది ఈ అమ్మాయినే కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అక్కడికి బాలు అయితే వస్తాడు. ఇక బాలు రాగానే వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎంత పని చేసావురా నువ్వు అంటూ కోపంతో కొట్టబోతాడు. ఇక ప్రభావతి ఆపుతూ ఉంటుంది. మీనా ఎక్కడా అని చెప్పేసి మీనా గుడికి వెళ్ళిందిరా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా మీనా గుడి నుంచి అయితే వస్తుంది. ఇక మీనా చూసిన బాలుకి డౌట్ వచ్చి, ఏంటి మీనా నువ్వే వీళ్ళని పెళ్లి చేసి తీసుకొచ్చావా, నిజం చెప్పు అని చెప్పేసి కానీ నాకేం తెలియదండి అని చెప్పేసి అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది మీనా. ఇక రవి రవిని అడుగుతుంటాడు, నువ్వు ఏ గుడిలో పెళ్లి చేసుకున్నావురా అని చెప్పేసి కానీ పలానా గుడిలో పెళ్లి చేసుకున్నానని చెప్పడంతో ఇక ర బాలుకి డౌట్ వచ్చి ఖచ్చితంగా మీనయ్య వాళ్ళకి పెళ్లి చేసింది, ఏం మీనా అందుకే నువ్వు గుడి అని చెప్పి బయటికి వెళ్ళావు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక బాలు కూడా డౌట్ వచ్చి ఖచ్చితంగా ఈ రవి ఆ గుడికి కాకుండా ఇంకో గుడికి వెళ్ళి నాకు డౌట్ వచ్చింది కాదు, ఆ గుడికి ఎందుకు వెళ్ళారు, ఆ గుడిలో తెలిసిన వాళ్ళు ఉన్నారనే కదా వెళ్ళారు అని చెప్పి బాలు కోపంగా మీనని చూస్తూ ఉంటాడు. ఇక మీనా అయితే ఇంకా మీనా నాకేం తెలియదండి అని చెప్పేసి అంటూ ఉండగా, నీకేం తెలియకపోతే వీళ్ళు అదే గుడిలో పెళ్లి చేసుకుని ఎలా వస్తారు, నువ్వు అదే గుడికి ఎలా వెళ్తావు మీనా చెప్పు అని చెప్పేసి కోపంగా బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక రవి అయితే అన్నయ్య దీనికి వదినికి ఏ సంబంధం లేదు, నేను నేను అలాగే శృతి వెళ్ళి ఉదయం వెళ్ళి పెళ్లి చేసుకుని వచ్చాము అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. నువ్వు మాట్లాడకరా, అసలు నీతో నీకు మాట్లాడే అర్హత లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఈ అమ్మాయి వాళ్ళ నాన్న ఇంటికి వచ్చి ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తే పరిస్థితి ఏంటి, మొన్నే నాన్నని పిలిపించి మరి ఈ అమ్మాయి వాళ్ళ నాన్న వార్నింగ్ ఇచ్చాడంట, నీకు ఈ విషయం తెలుసా అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే మొదటి నుంచి నాకు మీన మీద డౌటే, ముందు నుంచి నీకు సపోర్ట్ చేస్తూ వచ్చింది, మిమ్మల్ని అర్థం చేసుకోమని చెప్పింది, ఇప్పుడు కూడా నాకు డౌటే అని చెప్పేసి అంటూ ఉండగా నేనే తప్పు చేయలేదండి అని చెప్పి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక బాలు మాత్రం మర్యాదకి ఇంట్లోంచి వెళ్ళిపో మీనా, నాకు నీ మొహం చూపించుకో అని చెప్పేసి కోపంగా అంటూ ఉంటాడు. ఇక సత్యం ఇదంతా విని ఆపుతారా, మీరంతా మాట్లాడుకోవడమేనా, పెద్దోళ్ళు ఒకరున్నారనేది ఒక ఒకరున్నారనేది మీకు అసలు ధ్యాస ఉందా అని చెప్పి అంటూ ఉంటాడు సత్యం. ఇక సత్యం రవి దగ్గరికి వెళ్ళి ఎందుకురా ఈ పని చేసావు నువ్వు అని చెప్పేసి అనగానే, నాన్న నేను ఈ అమ్మాయి ప్రేమించుకుంటున్నాం, ఇద్దరం ఒకరిని వదిలిపెట్టి ఒకరు ఉండలేము, తిను ఇంకొక పెళ్లి చేసుకుంటే నేను చనిపోతాను అని చెప్పేసి రవి అయితే అంటూ ఉండగా ఇక సత్యం రవి చెంప అయితే పగల కొడతాడు. ఇప్పుడు అమ్మాయి వాళ్ళ నాన్న వచ్చి ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తే పరిస్థితి ఏంట్రా చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు సత్యం. రాబోయే ఎపిసోడ్ ఇలాగ ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. Thanks for watching.